Welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మొన్న నేను శారీ బాక్స్ ఫోల్డింగ్ క్లాస్కి అటెండ్ అయ్యానని చెప్పాను కదా. ఈ శారీ అయితే నేనే pre-plating చేసుకున్నాను. సో చేసిన దాన్ని మనం ఎలా కట్టుకోవాలనేది మరొక క్లాస్ అనమాట. ఆ క్లాస్కి ఇవాళ అటెండ్ అయ్యాను. ప్లేటింగ్ చేసుకున్న శారీని అక్క అయితే కట్టి చూపించారు. సో అది ఎలా కట్టుకోవాలని కూడా ట్రిక్స్ ఉంటాయి, దాన్ని ఫాలో అయ్యి మనం కట్టుకోవాలి. సో ఎప్పుడైనా మనం pre-plating చేసిన శారీకి ఖచ్చితంగా హిప్ బెల్ట్ అనేది యూస్ చేస్తే శారీ అనేది కదలకుండా స్టిఫ్గా మన బాడీకి అతుక్కొని బాడీ పార్ట్స్ అనేవి బయటికి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటాయి. సో అక్క అయితే చెప్పారు, ప్రాక్టీస్ చేసే కొద్దీ వర్క్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. సో మీరు అబ్జర్వ్ చేస్తే నేను శారీ పళ్ళు అనేవి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. స్టార్టింగ్లోనే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ మిస్టేక్స్ కూడా రాకుండా మనం మంచిగా వర్క్ అనేది నేర్చుకుంటాము. సో శారీ అయితే ఎలా ఉంది, మంచిగా ఉందా లేదా కామెంట్ చేయండి.
అయితే విత్ జ్యువెలరీ కంటే వితౌట్ జ్యువెలరీనే బాగా.
నచ్చింది, ఎందుకంటే సింపుల్గా ఉండడమే నాకు ఇష్టం. అవన్నీ పెట్టేసుకునేసరికి ఎక్కలేనంత బరువు అయితే వచ్చేసింది అబ్బా. అవి ఇప్పేసిన తర్వాత చూడండి సింపుల్గా ఎంత లుక్ బాగుందో. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే అక్క నెంబర్ నేను బయోలో లింక్ ఇచ్చాను, మీరు కూడా వెళ్ళి జాయిన్ అవ్వండి. ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకెందుకు లేట్, కూడా నేర్చేసుకోండి. శారీని మంచిగా కట్టుకోండి. ఎటైనా ఫంక్షన్స్లో, మ్యారేజ్లలో, ఎక్కడైనా ఇలా మనం pre-plating చేసుకున్న శారీని కట్టుకున్నాం అనుకోండి, సూపర్ ఉంటుంది. మీరే.